హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. ఇక్కడ నేను చూపిస్తున్నది ఆర్ఎస్ బ్రదర్స్ అండి, హైదరాబాద్లో. ఇది చాలా ఫేమస్ అండి పట్టు శారీస్కి. మా మేనగోడలు పట్టు శారీస్ కోసం అయితే మేము ఈ షాప్ని అయితే విజిట్ చేసాము. మార్నింగ్ మార్నింగ్ 10:30కి అట్లా వెళ్ళామండి. చూడండి, వెళ్ళగానే గణపతి అండి, విఘ్నేశ్వరుడు. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ప్రతి దాంట్లో డిస్కౌంట్ ఆఫర్ అయితే నడుస్తుందండి ఇక్కడ. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి షాపు ఓపెనింగ్గా ఎవ్వరూ లేరు. చాలా ప్రశాంతంగా తీసుకున్నామండి శారీస్ అయితే పెట్టిపోతలకు. ప్లస్ మనకి పట్టు శారీస్ అయితే మేము తీసుకున్నాము. ఆ వీడియో కూడా మీకు పెడతాను ఖచ్చితంగా, ఏ శారీస్ అయితే తీసుకున్నాము అనేది. ఇక్కడ మనకి ఎలా తీసుకుంటే అలా ఉందండి. కంచివరం కానీ, డోలా సిల్క్ కానీ, ప్యూర్ గద్వాల్ కానీ, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చూడండి, ప్రతి కౌంటర్లో ప్రతి ఒక్క రీజనబుల్ ప్రైస్తో ఉందండి. ఇక్కడ జ్యువెలరీ ఆఫర్స్ కూడా పెట్టారండి. జ్యువెలరీ కూడా ఉంది, చాలా నీట్గా ఉన్నాయండి. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. వడ్డానాలు ప్రతి ఒక్కటి ఇక్కడే మనం అన్ని విజిట్ చేయొచ్చండి, చూడొచ్చు. మీరు చూస్తున్నారు ఎంత నీట్గా ఉన్నాయో. మనకు ప్రతి ఒక్కటి ఇక్కడే ప్రొవైడ్ చేశారండి. ఈ పైనకి వెళ్తే మనకైతే డ్రెస్సెస్ మెటీరియల్ ఉందండి. చూడండి, ఇక్కడ అయితే కపుల్స్ వస్తే వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడైతే మొత్తము మనకి బ్యూటీషియన్కి సంబంధించిన ఉన్నాయండి. ఇక్కడైతే 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇక్కడ కూడా గణపతి ఉన్నాడండి. ఇది చూడండి ఎంత నీట్గా. గణపతి నవరాత్రిలో ప్రతి ఒక్క దాంట్లో గణపతిని అయితే వీళ్ళు పెట్టుకుంటారంట. అడిగాను, ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి ఉంది కదా అని అంటే, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఉంటుంది మేడం అని చెప్పారు వాళ్ళు. చూడండి, కాటన్ శారీస్ టైప్ ఇవి కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. మనకి ఇక్కడ బ్యాగ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి, తీసుకోవచ్చు నచ్చితే ఖచ్చితంగా. బ్యాంగిల్స్ అండి, శారీస్కి ఏమైనా మనకు కావాలనుకుంటే బ్యాంగిల్స్, జ్యువెలర్స్ చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉన్నాయి. బ్యాంగిల్స్ కానీ మనకి సిల్వర్ జ్యువెలర్ కానీ చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా న్యాచురల్గా నీట్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాల. నాకైతే ఇక్కడ ఒక బ్యాంగిల్ సెట్ నచ్చిందండి. దాని ప్రైస్ అయితే అడిగాను, ప్లస్ దాన్ని ఒకసారి అయితే తీసిమని చెప్పాను. మనకు ప్రైస్ అయితే వచ్చి 800 అన్నారండి. బట్ చాలా బాగున్నాయండి. దానికి కుందన్స్, కెంపుల్స్ చాలా బాగున్నాయి. మెరూన్ చిన్న చిన్న స్టోన్స్ వచ్చి మధ్యలో కెంపు గ్రీన్ వచ్చి ఉందండి. చాలా బాగుంది, చాలా బాగా నచ్చాయి. బట్ నాకు సైజ్ అయితే అది సరిపోలేదండి. అక్కడ 24 అని రాసింది కానీ నాకు 24 లాగా అనిపించలేదు, 22 సైజ్ లాగే అనిపించింది. అందుకే నేను మళ్ళీ రిటర్న్ ఇచ్చాను. ప్రతి ఒక్కటైతే చాలా నీట్గా ఉందండి. ఖచ్చితంగానైతే ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. నేను మరెన్నో వీడియోలు పెడతాను ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ వచ్చేస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు నాకు ఉండాలని అయితే నేను అనుకుంటున్నానండి. నాకైతే ఇక్కడ మనకి కాళ్ళ పట్టీలండి, చైన్స్ చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయండి. చూద్దామని తీసుకున్నాను. గోల్డ్లో ఉన్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ 350 నుంచి స్టార్ట్ అయ్యి 1000 వరకు అయితే ఉన్నాయట అండి. గ్యారంటీ ఏమన్నా ఉందా అని అడిగితే అవును, 6 మంత్స్ అయితే వారంటీ ఉంటుందని అన్నారు. బట్ మనం మళ్ళీ మళ్ళీ రాలేం కదా, అందుకో తీసుకోలేను. కానీ చాలా బాగున్నాయండి. మీరు ఖచ్చితంగా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి, చూడండి, నచ్చితే అయితే తీసుకోండి. చాలా నీట్గా ఉన్నాయి, చాలా వర్తబుల్ ప్రైస్ తోటే ఉన్నాయండి. ఇక్కడ మళ్ళీ మనకు చూడండి పట్టు శారీస్ అండి. ఇక్కడ 2000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 5,000 వరకు అయితే కింది గ్రౌండ్ ఫ్లోర్లోనైతే ఉన్నాయండి. చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగుంది. ఇదైతే మనకి మెయిన్ కౌంటర్ అండి. అక్కడ మనం మనీ కట్టడానికైతే ఇక్కడ ఇదైతే మనకి పైన అండి. ఇంకొకటి పైన చూడండి, ఇక్కడ కూడా గణపతిని అయితే పెట్టుకున్నారండి. చాలా నచ్చేసిందండి. ఒక్కొక్క లడ్డు చూడండి ఎంత పెద్దగా గణపతికి అయితే మంచిగా మంచిగా వైట్ పంచ కట్టారు. చాలా బాగుందండి. చూడండి అన్ని పట్టు శారీస్ ఎంత నీట్గా ఉందంటే షాప్ అయితే చాలా విశాలంగా చాలా పెద్దగా ఉందండి. చాలా అంటే చాలా శారీస్ అయితే ఉన్నాయి. పట్టు చీరలు అయితే మేము చాలా బాగున్నాయి, మేము తీసుకున్నాము. అది లైవ్లో పెడతాను, ఖచ్చితంగా లైవ్కి అయితే వచ్చేసేయండి. చూడండి పట్టు చీరలు, 9 గజాల చీరలు. ఇక్కడ చూడండి చీర ఎంత నీట్గా ఉంది చూడండి. బాటిల్ కలర్, దానికైతే మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా అండి. ఇవన్నీ మనకి ప్యూర్ గద్వాలు, సెమీ గద్వాలు. ఇక్కడ ఈ చీర చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. బట్ ప్రైజే మనకి 10,000 ఎబో అండి. మనం ఇంత రేటు పెట్టి అయితే తీసుకోలేము కదా పెళ్ళికి అనేసి అయితే నేను తీసుకోలేదండి. అక్కడ మొత్తం మిర్రర్ అండి. చూడండి ఇక్కడ ఈ చీర కూడా మనకి బంతి పువ్వు దానికి పింక్ కలర్ అండి. ఇవన్నీ శారీస్ అండి. 2000, 3000, 5000 ఎబో మనకి ప్రతి దాంట్లో ప్రతి ఒక్క కలర్ అయితే ఉంది. ఇక్కడ దొరకని కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇదైతే మనకి ఇంకొకటి థర్డ్ ఫ్లోర్ అండి. మొత్తం మనకి డ్రెస్ మెటీరియల్, మనకి ప్లస్ బెడ్షీట్స్, మనకి పిల్లో కవర్స్, పిల్లోస్ అండి. మొత్తం టాప్స్, జీన్స్, కుర్తా సెట్స్ ప్రతి ఉన్నాయండి. చూడండి అక్కడ నేను తీస్తున్నాను. ప్రతి దానిపైన టాప్స్, కుర్తా సెట్ అన్నిటిపైన కూడా డిస్కౌంట్ అయితే ఉందండి. ప్రతి దాంట్లో మిడ్డీ వేర్గా కానీ, ఫ్రాక్ వేర్గా కానీ, లాంగ్ ఫ్రాక్స్ అండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. క్వాలిటీ వైజ్గా రేట్ అయితే ఉందండి. చూడండి ఇక్కడ 3950 అండి. ఈ ఫ్రాక్ వచ్చేసి చాలా బాగుంది. క్లాత్ వైజ్గా కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా 1395 అండి. ఫ్రాక్ కానీ క్లాత్ కానీ చాలా నీట్గా ఉందండి. మనకి ఇక్కడ బల్క్లలో ఇస్తారండి కొన్ని కొన్ని. ఇక్కడ నార్మల్గా చూడండి అక్కడ ప్రైస్తో సహా పెట్టారండి. మనకి 555కి అక్కడ 2-3 పీసెస్ అండి. ఇక్కడ చూడండి ఈ లాచ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత నీట్గా ఉందో అంతే నీట్గా ప్రైస్ కూడా ఉందండి. మనకు అది 5500 పడుతుందండి, 5 రూపీస్ తక్కువ. బట్ చూడగానే నచ్చిందండి. మెహందీ కలర్లో చాలా నీట్గా ఉంది. దీంట్లో ఇవైతే చున్నీస్ అండి, 175కి అని పెట్టారు చున్నీస్ నెట్లో. ప్రతి దాంట్లో ప్రతి ఒక్క కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఇవైతే మనకి టాప్స్ అండి, మొత్తం కుర్తా సెట్ టాప్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకు ఒక్కొక్కటి చూడండి 1099 అండి. ఒక్కొక్క రేంజ్ చూస్తే అలా అదిరిపోయిందండి. నాకైతే చాలా రేట్ అనిపించింది. బట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నైటీ కానీ నైటీస్ కానీ చాలా బాగుంది. అలా నేను వీడియో తీస్తే పక్కన అలా చూస్తున్నారండి.